ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వివిధ కార్పొరేషన్ల ద్వారా ప్రజలకు ఆర్థిక చేయూతను అందించే దిశగా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా ఆధ్వర్యంలో లోన్ల మంజూరు ప్రక్రియను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో అత్యంత పారదర్శకంగా నిర్వహిస్తున్నట్లు అదనపు కమిషనర్ నందన్ తెలిపారు. లోన్ మేళాలో లబ్ధిదారులు తమకు సంబంధించిన అన్ని ధృవీకరణ పత్రాలను సంబంధిత మెప్మా విభాగం సిబ్బందికి డివిజన్ల వారీగా అందజేశారు. ధృవీకరణ పత్రాలు క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం సంబంధిత బ్యాంకుల వారికి ఆయా పత్రాలను అందజేయనున్నట్లు అదనపు కమిషనర్ వెల్లడించారు. ఈరోజు నిర్వహించిన మేళాలో బీసీలు 3079, కాపు 366, ఈబీసీ 361, మొత్తం 3806 మంది లోన్ల దరఖాస్తులు అందజేశారని వివరించారు. లోన్ల కొరకు బ్యాంకుల ఆధ్వర్యంలో లబ్ధిదారుల ఎంపిక ఇంటర్వ్యూ ప్రక్రియ ద్వారా జరగనుందని, త్వరలో ఇంటర్వ్యూ తేదీలను తెలియజేస్తామని కమిషనర్ తెలిపారు.
ఒక నిమిషం వెయిట్ చేయండి.
లేదంటే సిటీ ఒకటి.